భక్తుడు కర్మ సిద్ధాంతానికి అర్థం ఈ ప్రపంచము క్రియ ప్రతిక్రియల ఫలము అయితే దేని యొక్క క్రియ, దేని యొక్క ప్రతిక్రియ? మహర్షి, ఆత్మసిద్ధి అయ్యేదాకా కర్మ ఉంటుంది. అంటే క్రియ ప్రతిక్రియ, ఆ తర్వాత కర్మ ఉండదు, ప్రపంచము ఉండదు.
రైట్. భక్తుడు అడుగుతున్నాడు భగవాన్ని, ఏ భగవాన్, కర్మ సిద్ధాంతానికి అర్థం క్రియ ప్రతిక్రియ అయితే దేని యొక్క క్రియ, దేని యొక్క ప్రతిక్రియ? బాగా వినండి. అసలు కర్మ సిద్ధాంతంలో కర్మ అంటే క్రియ, ప్రతిక్రియ. నువ్వు పుణ్యం చేసావో ఆ పుణ్య ఫలితం వస్తుంది, నువ్వు చెడు చేసావో చెడు ఫలితం వస్తుంది. కాబట్టి కర్మ సిద్ధాంతంలో క్రియ ఉంటుంది, ప్రతిక్రియ ఉంటుంది. ఏమండి బాగా వినాలి. క్రియ, ప్రతిక్రియ. నువ్వు పంట నాటావో పంట పండించుకునే దానికి నీకు ఫలితం ఉంటుంది. కాబట్టి క్రియ ప్రతిక్రియ రెండు సాగుతూ ఉన్నాయి. అర్థమైందా? క్రియ ప్రతిక్రియ. దొంగతనం చేసావో పోలీస్ స్టేషన్కి వెళ్ళావు. కాబట్టి రెండు సాగుతున్నాయి. ఇది కర్మ సిద్ధాంతంలో ఉంటుంది. అది క్రియ ఉంటుంది, ప్రతిక్రియ ఉంటుంది. అయితే భగవాన్ ఏది క్రియ, ఏది ప్రతిక్రియ? భగవంతుడు ఒక్కడే, పరమాత్మ ఒక్కటే అని మీరు చెప్తున్నారు. అద్వైతం అంటే రెండు లేదు, ఒకటే కదా. ఒకటే అయినప్పుడు క్రియ ప్రతిక్రియ రెండు ఎట్ట వస్తున్నాయి? ఏమన్నా అర్థమవుతున్నదా రాజేంద్ర గారు? ఉన్నది ఒకటే అయినప్పుడు క్రియ ఎక్కడిది, ప్రతిక్రియ ఎక్కడిది? ప్రశ్న అర్థమైతే సమాధానం అర్థం. స్వామి ఉన్నది ఒక్కటే పరమాత్మని మీరు అన్నారు. అయితే పరమాత్మని మీరంటే కర్మ సిద్ధాంతములో క్రియ ప్రతిక్రియ అని రెండు కనిపిస్తున్నాయి. క్రియ ఉంటే ప్రతిక్రియ, మరి ఎలా? నేను క్వశ్చన్ అర్థమైందా? క్వశ్చన్ అర్థమవుతుందే, లేదంటే మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. బాలసుబ్రహ్మణ్యం సార్ సులభంగా అర్థమవుతుంది కదా?
దేని క్రియ అన్నారు కదా, క్రియ అంటే దేనిది?
క్రియ అని ఏంది, దాని ప్రతిక్రియ ఏంటి?
క్రియ మళ్ళా క్రియ దేనిది అని అడిగినట్టు.
దేని క్రియ?
క్రియ ఏమి? క్రియ ఉంటే తప్పనిసరిగా ప్రతిక్రియ ఉంటుంది. ఇదేమిటి అసలు, ఏమిటి ఇది అని అడుగుతున్నాడు ఆయన. కాబట్టి ఈ ప్రపంచము క్రియ ప్రతిక్రియల ఫలం అయితే దేని యొక్క క్రియ ఈ ప్రతిక్రియ? దేని యొక్క క్రియ, దేని యొక్క ప్రతిక్రియ? క్వశ్చన్ అది. క్వశ్చన్ అర్థం కాకపోతే మనం ఏం చేయలేం. కొంచెం కన్ఫ్యూజన్ ఉందా? నిజమే. ఉన్నది ఒకటే కదా నాన్న, ఉన్నది ఒకటే. ఉన్నది ఒకటే అయినప్పుడు క్రియ ఏంది మళ్ళీ? దానిలో క్రియకి ఎట్లా వస్తుంది? సముద్రము ఒకటే ఉంది, అలలు ఎట్లొచ్చాయి?
సముద్రాధారం వచ్చింది.
సముద్ర ఆధారంగా వచ్చింది. మరి నిశ్చలమైన సముద్రములో అలా ఏనా అలా కదలికకు కారణమేమి?
దాని ద్వారా
గాలి ద్వారానా? మరి దానిలో ఏమైనా చలనం ఉందా? తెలియటం లేదు. అంటే గాలి ద్వారా అన్నాము పో, నడి సముద్రంలో అల ఉందా? నడి సముద్రంలో అలలు ఉన్నాయా? మరి నడి సముద్రం అలలు లేవు కదా, అక్కడ గాలి లేదా? ఉంది. మరి అక్కడ కూడా అల రావాలనే. కాబట్టి ఎక్కడో మతలబు జరిగింది. కాబట్టి క్రియ ప్రతిక్రియలు అన్నటువంటివి ఈ యొక్క కర్మ సిద్ధాంతములో ఉండనే ఉన్నాయి. అది దేని యొక్క క్రియ, దేని యొక్క ప్రతిక్రియ స్వామి? ఇవి రెండు లేవనే మీరు అంటున్నారు. ఏనన్నా జ్ఞానంకు చావు పుట్టుకలు లేవు, జ్ఞానికి చావు పుట్టుకలు లేవు, జననము లేదు, మరణము లేదు. జనన మరణము లేనటువంటి ఈ సత్యానికి క్రియ ప్రతిక్రియలు ఎట్టబ్బాయి? నాకు చావు పుట్టుకలు లేవని అంటున్నాం మనం. మరి దేనికి చావు పుట్టుకలు ఉన్నాయి? శరీరానికి ఉన్నాయి. ఈ శరీరానికి చావు పుట్టుకలు ఉన్నాయే కానీ శరీరాన్ని ధరించి ఉన్నటువంటి చైతన్యానముకు లేదు. ఓకే, మరి ఈ క్రియ ప్రతిక్రియలు దేనికి?
శరీరం కోసం.
నీకు శరీరానికి కదా ఉంటాయి. ఈ శరీరము అని అంటే కర్మే. శరీరం కర్మ ఉంటేనే శరీరం అండి. ఏమండి, గుండె కొట్టుకోవాలా, లివర్ ఫంక్షనింగ్, పంపింగ్, తినాలి, ఏనన్నా ఈ ఫంక్షనింగ్ అన్నీ ఉంటే అది క్రియ.
క్రియ ఉండేది దేనికి? శరీరానికి. శరీరం ఉన్నంత వరకు క్రియ సాగాల్సిందే. అది బాగా సాగుతుంటేనే శరీరం, లేదంటే ఆ నొప్పులు ఈ నొప్పులు వస్తూనే ఉంటాయి. శరీరం ఉన్న కాడి శరీరం ఉండిందో ఖచ్చితంగా బాధలు తప్పు. క్రియ, శరీరం ఉంది, క్రియ ప్రతిక్రియ, అది బాధలు సుఖాలు.
చేయాల్సిందే.
కాబట్టి శరీరం ఉంటే కర్మ తప్పనిసరి.
చేయాలి.
శరీరం ఉంటే కర్మ తప్పనిసరి. కర్మ ఉన్నదో అంటే క్రియ ఉన్నదో ప్రతిక్రియ తప్పనిసరి. తిన్నావో టాయిలెట్కి పోవాల్సిందే, తాగినావో పాసకు పోవాల్సిందే. నేను తాగుతాను తింటాను టాయిలెట్కి పోను, ఆపరేషన్. క్రియ జరిగిందో ప్రతిక్రియ జరగాల్సిందే, తప్పదు. మరి రెండు లేవని భగవాన్ అంటున్నాడే, దానికి లేవు, ఆత్మకు లేవు, వెలిగే చైతన్యానికి లేదు. ప్రకాశించే సూర్యకాంతికి క్రియ ప్రతిక్రియ ఏముంది? క్రియ ప్రతిక్రియలు జరుపుతూనే దాన్ని ఉపయోగించుకుంటున్నటువంటి భూమికి, ప్రపంచానికి. సూర్యకాంతికి ఏ క్రియ లేదు, అదేం చేస్తే పడతా ఉంది అంతే. నువ్వు ఏ క్రియ అయినా చేసుకో, ఏ క్రియ అయినా చేయకపో, నాకు అవసరం లేదు. ఏనా? అది ఆయన అడిగిన ప్రశ్న. ఆయన అన్నాడు, నాయన ఆత్మసిద్ధి అయ్యేదాకా కర్మ ఉంటుంది. నువ్వు ఆత్మజ్ఞానివో నీ కర్మ లేదు, ఇంకా క్రియలా ప్రతిక్రియలా. నేను దేహము అనుకున్నంత వరకు కర్మ ఉంటుంది. కర్మ ఉన్నదో క్రియ ప్రతిక్రియలు సాగుతూనే ఉంటాయి. నేను దేహమును కాదు, ఆ స్థాయికి మనం ఎదగాలి. దేహమును కాదని నోటితంటే సరిపోదు, నీ అనుభవానికి రావాలి.
రావాలి.
నీ అనుభవానికి రావాలి అంటే కొన్ని లక్షణాలు నీకు ఉండాలి. ఎల్లప్పుడూ సంతుష్టుడై ఉన్నావా? రైట్, ఆత్మజ్ఞానివి. ఏది లభించిందో దానికి సంతృప్తితో ఉన్నావా? ఆత్మజ్ఞానివి. సర్వులు నా వాళ్లే, నాకంటే భిన్నంగా ఎవరు లేరు అన్నావో ఆత్మజ్ఞానివి. ఆదివారం మేకపోతును చూసామని అనుకుంటున్నావా? కలగలేదు. అయ్యో సకల జంతువులు పరమాత్మ బిడ్డలు అన్నావో ఆత్మజ్ఞానివి. ఎవరైనా కష్టపడుతుంటే నీకు దుఃఖం వస్తుందా? ఆత్మజ్ఞానివి. అట్లనే అడుక్కోసారి ఎవరికంటే వాళ్ళ దగ్గర ఏడవబాకండి. కాబట్టి ఆత్మజ్ఞాని లక్షణాలు ఇవి. అర్థమైందా? వీళ్ళు ఆత్మజ్ఞానులు. వీళ్ళు ప్రపంచ సుఖమే కోరుతుంటారు, ప్రపంచము యొక్క హితమే కోరుతుంటారు. తన స్వార్థం ఎక్కడ గాని ఉండదు. అరిషడ్వర్గములు దరిచేరవు, మోహం ఎక్కడ కనబడదు, లోభం ఎక్కడ కనబడదు.
ఇంకా లోభి సిద్ధాంతం ఏంది? ఆయన సిద్ధాంతం వేరు. లోభి సిద్ధాంతం ఏంది? పైసా మే పరమాత్మ హై. అది ఎవరి సిద్ధాంతం? లోభి సిద్ధాంతం. ఏనన్నా? కాబట్టి కర్మ సిద్ధాంతానికి అర్థం ఆత్మసిద్ధి అయ్యేదాకా కర్మ ఉంటుంది నాన్న. ఆత్మజ్ఞానిగా మారిన వాడికి, ఆత్మజ్ఞానిగా అనుభవం తెచ్చుకున్న వాడికి కర్మ లేదు. ఆత్మజ్ఞానిగా మనం తయారవ్వాలి. అంటే క్రియ ప్రతిక్రియ, ఆ తర్వాత కర్మ ఉండదు. ఈ ఆత్మజ్ఞానిగా అనుభవానికి వచ్చినటువంటి వాడికి క్రియ ప్రతిక్రియ ఇవన్నీ ఏమి కూడా ఆయనలో కనబడవు. దేనికి ఆయన రియాక్ట్ కాడు, క్రియ లేదు. అట్లనే అయితే రమణ భగవాన్లు భోంచేయలేదా? భోంచేశారు. అయితే నేను తింటున్నాను, ఇది ఫలానా కూర అని ఆయనకి ఏదో పెట్టినారు తిన్నా, ఏదో పెట్టినారు తిన్నారు నాయన అంతే. తింటున్నాము అదేదో తిన్నారు అంతే అయిపోయింది. దాన్ని ఇంకా ఏర్పరిచి దీనిలో ఎన్ని వంకాయలు వేశారు, మునక్కాయలు ఒకటి కూడా నాకు పడలేదు, ఒక్కరా కాస్త పులుపు ఒక్కరా టేస్ట్ ఉంటే బాగున్ను, కారం ఒకరో తగ్గించుంటే బాగున్ను. ఇది 75 చెప్తుంటారు చూడు, ఈడు ఇంకా దేహ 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 దేహాభిమాని కంటే ఇంకెన్ని దేహాలు ఈడికి. ఏదో పెట్టారు తిన్నావా బాగానే ఉంది. ఏమేం పెట్టారో దాన్ని ఆ పలానా వాడి పెళ్ళికి వెళ్ళాం బా, చుట్టూ ఎన్ని పెట్టారని చెప్పేస్తాడు కంఠస్థం పెట్టినట్టు. మనం వారం రోజులు కంఠస్థం పెడితేనే పద్యం తడబడుతున్నది ఇక్కడ. వాడికి ఎంత నీట్గా గుర్తు పెట్టుకుంటున్నాడు చూడండి. అంటే ఏంటి? క్రియ ప్రతిక్రియ, దేహాభిమానం ఉన్నది కాబట్టి దేహాభిమానం లేనటువంటి వాళ్ళు దేన్ని గుర్తు పెట్టుకోరు, ఏదో సాగుతుంది, ఏదో తిన్నాం అంతే అయిపోయింది. కాబట్టి వీళ్ళ మనసు దేనిలోనూ చిక్కుకొనదు, తేలికే ఉంటుంది. ఏదో లోకంలో నడుస్తుంటారు అంతే, ఏది పట్టించుకోరు. వాళ్ళు ఎవరో మనల్ని నిందించారు, ఏదో లీవ్ it. ఆ నిందించిన వాళ్ళు పట్టుకోవాలని వెళ్ళి కడిగేస్తా, ఏం కడుగుతావు? ఏనా నేను పొరక్కెట్టేసి కడుగుతాను, ఇవన్నీ అవసరం లేదా? ఈ ఆత్మజ్ఞానాలకు అసలు ఉండవండి. ఏమండి? కాబట్టి ఆ క్రియ ప్రతిక్రియలు ఆ కర్మ ఎందు ఉండదు, వాళ్ళకి ప్రపంచమే ఉండదు. ప్రపంచమే లేదన్నప్పుడు క్రియ ప్రతిక్రియలు ఏమున్నదండి? ప్రపంచమే లేదు, ప్రపంచమే మిథ్య అని ఆత్మధ్యానం నడుస్తూ ఉంటాడు. అంతవరకు కర్మలు క్రియ ప్రతిక్రియలు సాగుతూనే ఉంటాయి. ఆ స్థాయి వరకు మనం ప్రయాణం సాగించాలి. సాగిద్దామా? వద్దులే నాయన, అంత దూరం మనకెందుకు అన్నామా? సరే.